Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో గులాబీ పార్టీ, అదే brs భారత రాష్ట్ర సమితి పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుంది? ఖచ్చితంగా గెలిచే సీట్ అంటూ ఏదన్నా ఉందా? గులాబీ పార్టీ ఫలానా సీట్లలో ఖచ్చితంగా గెలుస్తామనే పరిస్థితి ఉందా? ఇప్పుడు డౌటే అనిపిస్తుంది. తాజాగా ఇండియా టుడే జరిపిన సర్వేలో గులాబీ పార్టీకి మూడు సీట్లు వస్తాయి, bjpకి మూడు సీట్లు వస్తాయి, congress పార్టీ మెజార్టీ సీట్లలో అంటే పది సీట్లలో గెలుస్తుందని ఇండియా టుడే తాజా సర్వేలో ప్రకటించింది. కానీ గులాబీ పార్టీలో ఖచ్చితంగా గెలిచే సీట్ ఏదన్న విషయంలో క్లారిటీ లేదు. దాదాపు జీరో స్థాయిలో గులాబీ పార్టీ ఉంది. brs ఖచ్చితంగా గెలిచే సీటు ఒక్కటంటూ ఒక్కటి లేకపోవడం ఆ పార్టీకి ఇప్పుడు రాజకీయంలో పెద్ద శాపంగా మారుతోంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత, ఘోర పరాజయం అని కూడా అనలేం, ముప్పై తొమ్మిది సీట్లు వచ్చాయి. కానీ ఇప్పుడు brs పరిస్థితి చాలా దారుణంగా దిగజారింది. ఖచ్చితంగా గెలుస్తామన్న సీటు ఒక్కటంటూ ఒక్కటి లేదు. ముఖ్యంగా ఓటమి తర్వాత brs అతలాకుతలమైపోయింది. చాలామంది సిట్టింగ్ ఎంపీలు congress వైపు చూస్తున్నారు, ఎమ్మెల్యేలు ఇప్పటికే తోకజాడిస్తున్నారు. ఈ పరిస్థితిలో గెలిచే సీట్ అంటూ ఏది? brs కు ఒక్క సీటు కూడా కనబడడం లేదు. ఇండియా టుడే మూడు సీట్లలో గెలుస్తుందని చెప్పింది. కానీ ఆ మూడు సీట్లు ఏవో brs కే నమ్మకం లేదు. ముఖ్యంగా కెసిఆర్ ఎప్పటిలాగే తన సొంత సర్వేలు చేస్తున్నారు. తన సొంత మనుషులతో గెలుపు ఓటముల గురించి ఆరా తీస్తున్నారు. ఆయనకు కూడా ఖచ్చితమైన సమాచారం రాలేదని తెలుస్తుంది. పార్టీ వర్గాలే వెల్లడిస్తున్న విషయం ప్రకారం brs ఖచ్చితంగా గెలిచే సీట్ అంటూ ఏదీ లేదని కేసీఆర్కు తన సొంత సర్వే నివేదికలు తెలియజేసినట్లు తెలుస్తోంది. దీంతో కెసిఆర్ టెన్షన్ టెన్షన్లో పడిపోయారు. ఖచ్చితంగా ఫలానా సీట్లో గెలుస్తామంటూ చెప్పలేని పరిస్థితి ఇప్పుడు కేసీఆర్కు ఎదురవుతోంది. ముఖ్యంగా సిట్టింగ్ ఎంపీలే తాము మళ్లీ గెలిచే అవకాశం లేదని కేసీఆర్కు ఖరాఖండిగా చెప్పారట. ఇదే కారణంగా తాము మళ్లీ పోటీ చేయబోమని వారు అధిష్టానానికి చాలా స్పష్టంగా చెప్పేశారట. దీంతో కేసీఆర్కు ఇప్పుడు ఎంపీ ఎన్నికలు సవాల్గా మారాయి. ఖచ్చితంగా గెలవాలన్న కసితో ఉన్న కేసీఆర్ ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలపై ఆధారపడుతున్నారు. ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఆయా ప్రాంతాల్లో brs విజయం సాధించిన ప్రాంతాల్లో కనీసం అక్కడి ఎంపీ స్థానాలు గెలుపొందాలని కేసీఆర్ వ్యూహం రచిస్తున్నారు. ఖచ్చితంగా గెలవాలి, గెలిపించే బాధ్యత మీదే అంటూ ఆయన ఇప్పుడు తాజా ఎమ్మెల్యేలకు హుకుంనామా జారీ చేసినట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఈ విషయం ఎమ్మెల్యేలలో కూడా కలవరం కలిగిస్తోంది. పార్టీకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి, congress దూసుకుపోతోంది. ఇలాంటి పరిస్థితిలో తమ ఎంపీని ఎలా గెలిపించుకుంటామని ఎమ్మెల్యేలు తలపట్టుకుంటున్నారట.
ఈ పరిస్థితిలో కెసిఆర్ కొత్త వారి కోసం అన్వేషిస్తున్నారు. బలమైన అభ్యర్థులను ఎంపీ ఎన్నికల్లో రంగంలోకి దించాలని కెసిఆర్ భావిస్తున్నారు. కానీ చాలామంది brs నేతలు పోటీ చేసేందుకు నిరాకరిస్తున్నారు. కొంతమంది శాసనసభ్యులను కూడా ఆయన అడిగి చూసినట్లు తెలుస్తోంది. కానీ వారు కూడా ఎంపీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆసక్తి చూపడం లేదట. తాజాగా ఈ విషయాన్ని మాజీ మంత్రి మల్లారెడ్డి చెప్పారు. తనను ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయమన్నారు, కానీ పోటీ చేసే ఉద్దేశం తనకు లేదంటూ ఆయన కుండబద్దలు కొట్టినట్లు చెప్పేశారట. అంటే కొత్త వారిని దించాలి, కనీసం తెలంగాణలో గౌరవప్రదమైన సీట్లు దక్కించుకోవాలి. కానీ ఇది సాధ్యమా కేసీఆర్కు? ముఖ్యంగా brs ఈ ఎన్నికల్లో నిజంగా జీరోకు చేరుకుంటే, ఒక్క సీటు కూడా గెలవకపోతే కేసీఆర్ రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. ముఖ్యంగా revanthreddy బీఆర్ఎస్ను బొంద పెడతామంటూ ప్రకటించిన నేపథ్యంలో నిజంగా ఒక్క సీటు కూడా గెలవకపోతే brs పరిస్థితి ఏంటి? brs ప్రస్తుతానికైతే రాజకీయంగా ఉనికి కోల్పోవడం ఖాయం. ఇది ఓడిపోతే ఖచ్చితంగా గౌరవప్రదమైన సీట్లు దక్కించుకుంటేనే ఇప్పుడు బీఆర్ఎస్కు తెలంగాణ రాజకీయంలో మనుగడ ఉంటుంది.